Welcome to DTeluguMedia. భారతదేశంలో పరిపాలనా విభాగానికి న్యాయ పాలికకు మధ్య పొంతన కుదరడం లేదు. వీరిద్దరి మధ్య సమన్వయ లోపం ఏర్పడుతోంది. ఈ క్రమంలోనే గౌరవ న్యాయస్థానం సుప్రీంకోర్టుపై ఒక రకమైన చర్చ అలాగే విమర్శ ప్రారంభమైంది. భారత న్యాయ వ్యవస్థ తన పరిధిని దాటి వ్యవహరిస్తుంది అనే విమర్శ అలాగే చర్చ పెద్ద మొత్తంలో జరుగుతోంది. సో దీనికి ప్రధానంగా గౌరవ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ గారు నేరుగానే భారత న్యాయ వ్యవస్థను బహిరంగంగానే విమర్శించారు. భారత న్యాయ వ్యవస్థ తన పరిధిని దాటి వ్యవహరిస్తున్నట్లుగా ఆయన అధికారికంగానే ప్రకటించారు. ఇక తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర శాసనసభ ఆమోదించిన 10 బిల్లులని గవర్నర్ తన అభిప్రాయం ప్రకటించకుండా తొక్కి పెట్టారు, అంటే పాకెట్ వీటో చేశారు. మరి పాకెట్ వీటో చేయడాన్ని సవాలు చేస్తూ కోర్టుకెళ్ళింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇద్దరు న్యాయమూర్తులతో కూడిన బెంచ్ ఏర్పాటు చేసింది. మరి ఆ ఇద్దరు న్యాయమూర్తులు జస్టిస్ బేబీ పార్దివాలా, జస్టిస్ మహాదేవన్. వీరిద్దరూ తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం నమోదు చేసిన కేసును విచారించిన తర్వాత దేశ చరిత్రలోని ఒక సంచలనమైన తీర్పును ప్రకటించారు. గవర్నర్ రాష్ట్రపతి అనుమతి లేకుండానే నేరుగా 10 బిల్లులని చట్టాలుగా అమలు చేయడానికి అనుమతించారు. అందుకు 142 నిబంధన మాకు ఆ ప్రత్యేక అధికారాన్ని కల్పిస్తుంది అని చెప్పి తమ తీర్పును సమర్థించుకున్నారు. ఈ నేపథ్యంలో మొన్న బుధవారం నాడు 52వ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా ఛార్జ్ తీసుకున్నారు భూషణ్ రామకృష్ణన్ గవాయ్. మరి Bhushan Ramakrishnan Gavai chief justice of ఇండియాగా ప్రమాణ స్వీకారం చేశారు. మరి ఈ ప్రమాణ స్వీకార వేడుకలో గౌరవ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు పాల్గొని ఈ సందర్భంగా గౌరవ న్యాయస్థానానికి 14 ప్రశ్నలను సంధించారు. మరి ఆ 14 ప్రశ్నలకి రాజ్యాంగ ధర్మాసనం సమాధానం చెప్పాల్సిందిగా కోరింది. మరి ఆ 14 ప్రశ్నలు ఏంటివి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో నెంబర్ 1, రాష్ట్ర అసెంబ్లీ పంపిన బిల్లుని గవర్నర్ స్వీకరించిన తరువాత ఆర్టికల్ 200 కింద రాజ్యాంగం సూచించిన నిబంధనలు ఏంటి? సో ఇక్కడ ప్రశ్న 1, రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లు సాంప్రదాయం ప్రకారం గవర్నర్ ఆమోదానికి పంపబడుతుంది. గవర్నర్ ఆ బిల్లు పైన తన అభిప్రాయాన్ని ప్రకటించవచ్చు 200 నిబంధన ప్రకారం. మరి ఆ అభిప్రాయాన్ని ఎంతకాలం లోపు ప్రకటించాలి అనేది మన రాజ్యాంగంలో రాయబడలేదు. కాబట్టి శాసనసభ ఆమోదించి పంపిన బిల్లుని గవర్నర్ ఎంతకాలంలోపు ఆమోదించాలి అనే వివరణ మన రాజ్యాంగం ఇవ్వలేదు. నెంబర్ 1. ఇక 200 నిబంధన ప్రకారం శాసనసభ ఆమోదించి పంపిన ఒక బిల్లుని గవర్నర్ తన విచక్షణ మేరకి ఆ బిల్లును ఆమోదించవచ్చు, తిరస్కరించవచ్చు లేదా పెండింగ్లో పెట్టవచ్చు. అలా పెండింగ్లో పెట్టడాన్ని రిజర్వ్ చేశారు లేదా పాకెట్ వీటో చేశారు అని అంటాం. కాబట్టి ఇలాంటి విచక్షణ అధికారం అక్కడ ఉంది. మరి ఈ విచక్షణ అధికారంలో భాగంగా పాకెట్ వీటో చేయడం అంటే రిజర్వ్ చేయడం అనేది కూడా ఒక డిసిజనే. సో కాబట్టి మరి దీనికి సంబంధించి రాజ్యాంగ నిబంధనల ప్రకారం గవర్నర్ ఎంత కాలంలోపు తన నిర్ణయాన్ని ప్రకటించాలి అనేది నిర్ణయించలేదు రాజ్యాంగం. కాబట్టి మరి దీన్ని సుప్రీంకోర్టు నిర్ణయించగలదా అనేది ఇక్కడ ప్రశ్న. ఇక నెంబర్ 2, రాష్ట్ర ప్రభుత్వం బిల్లులపై నిర్ణయం తీసుకునే సమయంలో గవర్నర్ క్యాబినెట్ నిర్ణయాలు, సలహాలు మాత్రమే ఆయన వ్యవహరించాలా? సో రాష్ట్ర ప్రభుత్వ బిల్లులపై నిర్ణయాలు తీసుకునే సమయంలో గవర్నర్ క్యాబినెట్ నిర్ణయాల సలహాల మేరకు మాత్రమే వ్యవహరించాలా? అంటే సో రాష్ట్ర క్యాబినెట్ నిర్ణయాలను తూచా తప్పకుండా పాటిస్తూ ఉండాలా గవర్నర్? అంతేకాని తన విచక్షణ మేరకి వాటిని తిరస్కరించే అవకాశం కూడా గవర్నర్ ఉందా? ఓకేనా? సో గవర్నర్ రాష్ట్ర క్యాబినెట్ నిర్ణయాలని తప్పనిసరిగా పాటించాలా అనేది క్వశ్చన్ నెంబర్ 2. ఇక క్వశ్చన్ నెంబర్ 3, రాజ్యాంగంలోని ఆర్టికల్ 200 క్రింద గవర్నర్ తీసుకున్న విచక్షణ నిర్ణయాలని న్యాయ పరిశీలనలకు లోబడి ఉందా? అంటే గవర్నర్ ఒక బిల్లును ఆమోదించడం, తిరస్కరించడం, పెండింగ్ లో పెట్టడం లాంటి నిర్ణయాలు తీసుకోవచ్చు. వీటిని విచక్షణ అధికారం అంటాం. మరి విచక్షణ అధికార పరిధి న్యాయ సమీక్ష అధికార పరిధిలోకి వస్తుందా? న్యాయస్థానాలు గవర్నర్ విచక్షణ అధికారాలని పరిశీలించగలవా అనేది క్వశ్చన్ నెంబర్ 3. అలాగే క్వశ్చన్ నెంబర్ 4, ఆర్టికల్ 200 క్రింద గవర్నర్ నిర్ణయాలు కోర్టుల సమీక్ష విచారణల నుండి ఆర్టికల్ 361 కాపాడగలుగుతుందా?
ఆర్టికల్ 361 నిబంధన ఏం చెప్తోంది అంటే, సో గవర్నర్కి కొన్ని ప్రత్యేకమైన సౌకర్యాలు, ప్రత్యేకమైన మినహాయింపుల గురించి ప్రస్తావిస్తోంది. ఏంటది? పదవిలో ఉండగా గవర్నర్ను అరెస్టు చేయరాదు, పదవిలో ఉండగా గవర్నర్ పైన కేసులను నమోదు చేయరాదు, పదవిలో ఉండగా గవర్నర్ని ఏ కోర్టుకి ఏదైనా కేసు విచారణ నిమిత్తం పిలవరాదు. మరి ఇలాంటి కొన్ని ప్రత్యేకమైన సౌకర్యాలు కల్పించబడ్డాయి 361 నిబంధన ప్రకారం గవర్నర్ మరియు రాష్ట్రపతికి. కాబట్టి మరి ఇప్పుడు 200 నిబంధన ప్రకారం గవర్నర్ గారు తీసుకునే నిర్ణయాలని, సో 361 నిబంధన ప్రకారం ఆయన తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఆయనను శిక్షించే అధికారం కోర్టుకుందా? మరి ఆ శిక్ష నుండి గవర్నర్ తప్పించుకునే వెసులుబాటు 361 నిబంధన కల్పిస్తుందా అనేది ప్రశ్న. ఇక క్వశ్చన్ నెంబర్ 5, గవర్నర్ ఎంత కాలంలో నిర్ణయం తీసుకోవచ్చు అనే విషయంపై రాజ్యాంగంలో స్పష్టమైన కాలపరిమితి లేనప్పుడు, లేదు మరి లేదు, బిల్లుపై నిర్ణయం తీసుకోవడానికి గవర్నర్లకు న్యాయ వ్యవస్థ గడువు విధించవచ్చా? అంటే రాజ్యాంగమే నిర్ణయించలేని అంశాలని న్యాయస్థానాలు నిర్ణయించగలవా? న్యాయస్థానాలు నిర్ణయించగలవా అనేది క్వశ్చన్ నెంబర్ 5. అలాగే క్వశ్చన్ నెంబర్ 6, ఆర్టికల్ 201 క్రింద రాష్ట్రపతి విచక్షణ అధికారాన్ని న్యాయపరంగా సమీక్షించవచ్చా? 201 అనేది రాష్ట్రపతి అధికారం అండి. 200 నిబంధన ప్రకారం తన పరిశీలనకు వచ్చిన ఒక బిల్లుని గవర్నర్ ఆమోదించవచ్చు, తిరస్కరించవచ్చు, పెండింగ్లో పెట్టవచ్చు. అవసరమైతే ఆ బిల్లుని 201 నిబంధన ప్రకారం రాష్ట్రపతి పరిశీలనకు పంపవచ్చు, రాష్ట్రపతి అభిప్రాయాన్ని కోరవచ్చు. ఓకేనా? కాబట్టి అంటే రాష్ట్ర శాసనసభ ఆమోదించిన ఒక బిల్లు రాష్ట్రపతి అభిప్రాయానికి లేదా రాష్ట్రపతి ఆమోదానికి పంపే అధికారమే 201 నిబంధన సూచిస్తుంది. ఓకే, ఇక ఆ సెవెంత్ క్వశ్చన్, రాజ్యాంగబద్ధమైన ఆదేశాలు లేనప్పుడు న్యాయపరంగా సూచించిన గడువునకు కాలానికి రాష్ట్రపతి కట్టుబడి ఉండాలా? అంటే రాజ్యాంగమే నిర్ణయించలేని, నిర్ణయించని సో కట్టుబాట్లని న్యాయస్థానాలు నిర్ణయిస్తే వాటికి రాష్ట్రపతి కట్టుబడి ఉండాలా అనేది క్వశ్చన్ నెంబర్ 7. క్వశ్చన్ నెంబర్ 8, రాష్ట్ర ప్రభుత్వం పంపించిన బిల్లులను గవర్నర్ రిజర్వ్ చేసినప్పుడు, నిర్ణయం తీసుకోకుండా ఉన్నప్పుడు రాష్ట్రపతి తప్పనిసరిగా ఆర్టికల్ 143 క్రింద సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని కోరాలా?
అంటే రాష్ట్రపతి ఇక్కడ ఏదైనా ఒక బిల్లును గవర్నర్ పాకెట్ వీటో చేస్తే, అంటే పెండింగ్లో పెడితే, దాని మీద రాష్ట్రపతి సుప్రీంకోర్టుని న్యాయ సలహా కోరాలా అని. సో ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 8. అలాగే క్వశ్చన్ నెంబర్ 9, బిల్లు చట్టంగా మారే ముందు గవర్నర్ లేదా రాష్ట్రపతి నిర్ణయాలలో కోర్టులు జోక్యం చేసుకోవచ్చా? అంటే బిల్లు చట్టంగా మారక ముందే గవర్నర్ రాష్ట్రపతి నిర్ణయాలలో కోర్టులు జోక్యం చేసుకోవచ్చా? సో ఇది క్వశ్చన్ నెంబర్ 9. క్వశ్చన్ నెంబర్ 10, రాష్ట్రపతి లేదా గవర్నర్లు నిర్ణయాలను తీసుకోవడానికి లేదా తీసుకున్న నిర్ణయాలను మార్పు చేయడానికి ఆర్టికల్ 142 కోర్టుకు అనుమతిస్తుందా? అంటే 142 నిబంధన ప్రకారం రాష్ట్రపతి గవర్నర్ల తరపున కోర్టులే నిర్ణయాలు తీసుకోవచ్చా? ఒకవేళ రాష్ట్రపతి గవర్నర్లు తీసుకున్న నిర్ణయాలని కోర్టు మార్చగలదా అంటున్నాం క్వశ్చన్ నెంబర్ 10 142 నిబంధన ప్రకారం. ఎందుకంటే 142 నిబంధన ప్రకారం కోర్టులకు ప్రత్యేక అధికారాలు ఉన్నాయి అని ప్రకటించింది ఆ బెంచ్, అందుకే ఈ క్వశ్చన్. క్వశ్చన్ నెంబర్ 11, రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించిన బిల్లు గవర్నర్ ఆమోదం లేకుండా చట్టంగా మారుతుందా? రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించిన ఒక బిల్లు గవర్నర్ ఆమోదం లేకుండా చట్టంగా మారుతుందా? అలా మారితే ఇక గవర్నర్ అవసరం ఉంటుందా భవిష్యత్తులో? అలా మారగలిగితే ఇక గవర్నర్ అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుందా? ఇది ఆ క్వశ్చన్ యొక్క నిగూఢార్థం. అలాగే క్వశ్చన్ నెంబర్ 13, ఆర్టికల్ 142 క్రింద రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధంగా కోర్టు తీర్పులను అనుమతిస్తుందా? ఓకేనా? ఆర్టికల్ 142 నిబంధన ప్రకారం రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధంగా కోర్టు తీర్పులను, సో కోర్టు తీర్పులను అనుసరిస్తుందా అంటే ఏంటి? రాజ్యాంగంలో ప్రస్తావించబడని అంశాలపైన కూడా కోర్టు తన అభిప్రాయాలు ప్రకటించగలదా? రాజ్యాంగంలో ప్రస్తావించబడని అంశాలపైన కోర్టు ఒక అభిప్రాయానికి రాగలదా? అలా వచ్చే అధికారం ఆర్టికల్ 142 కోర్టుకి ఇస్తుందా? అలాగే క్వశ్చన్ నెంబర్ 14, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వివాదాలని సుప్రీంకోర్టు పరిధిని నిర్దేశించే ఆర్టికల్ 131 ఈ పరిధిలో కాకుండా ఈ వివాదాలను పరిష్కరించగలదా? అంటే ఆర్టికల్ 131 ఏమని చెప్తోంది? Original jurisdiction.
సో సుప్రీంకోర్టు సహజ అధికారం అంటాం. మరి సుప్రీంకోర్టు సహజ అధికారం ప్రకారం భారత సుప్రీంకోర్టు సమాఖ్య వివాదాలను ఇది పరిష్కరించగలదు 131 నిబంధన ప్రకారం. మరి సమాఖ్య వివాదాలు అంటే ఏంటివి? కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ఏర్పడే వివాదాలు, కేంద్రానికి కొన్ని రాష్ట్రాల సమూహానికి మధ్య ఏర్పడే వివాదాలు, కేంద్రానికి రాష్ట్రానికి, రాష్ట్రానికి మధ్య ఏర్పడే వివాదాలు. మరి ఇలా కేంద్రం వర్సెస్ రాష్ట్రం, కేంద్రం వర్సెస్ గ్రూప్ ఆఫ్ స్టేట్స్, అలాగే one state to another state. So one state versus another state. మరి ఇలాంటి వివాదాలని ఫెడరల్ డిస్ప్యూట్స్ అంటున్నాం, సమాఖ్య వివాదాలు. మరి సమాఖ్య వివాదాలని పరిష్కరించాల్సిన అధికారం సుప్రీంకోర్టుకు ఉంది ఆర్టికల్ 131 ప్రకారం. మరి ఇలాంటి వివాదాలను పరిష్కరించాలంటే సుప్రీంకోర్టుకు ప్రధానమైన ఆధారం ఏది అంటే షెడ్యూల్ 7. మరి షెడ్యూల్ 7 ప్రకారం కేంద్ర ప్రభుత్వ అధికార పరిధి, రాష్ట్ర ప్రభుత్వ అధికార పరిధి, కేంద్ర కార్యనిర్వాహక శాఖ విధులు, రాష్ట్ర కార్యనిర్వాహక శాఖ విధులు నిర్ధారించబడ్డాయి షెడ్యూల్ 7లో. కాబట్టి షెడ్యూల్ 7ని అనుసరించి 131 నిబంధన ప్రకారం సమాఖ్య వివాదాలను పరిష్కరిస్తుంది సుప్రీంకోర్టు. మరి ఇప్పుడు ఈ 131 నిబంధన పరిధిలో కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఏర్పడే వివాదాలను సుప్రీంకోర్టు పరిష్కరించగలదా అంటుంది. అంటే ఈ నిబంధన కాకుండా, ఈ నిబంధన పరిధిలో లేకుండా, సో 142 నిబంధన ప్రకారమే ఇలాంటి వివాదాలను పరిష్కరించగలదా అనేది ఈ క్వశ్చన్ యొక్క వర్షన్. సో ఇలా 14 ప్రశ్నలను సంధించింది గౌరవ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు. మరి ఈ ప్రశ్నలన్నింటికి ఒక్కో ప్రశ్నకు ఒక్కో సమాధానం చొప్పున రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేసి తన అభిప్రాయాన్ని ప్రకటించాల్సిన అవసరం సుప్రీంకోర్టుకు ఏర్పడింది. ఓకే, కాబట్టి ఇక సుప్రీంకోర్టు తన అభిప్రాయాన్ని బహిరంగంగా ఒక తీర్పు రూపంలో ప్రకటించాల్సి ఉంది. మరి ఆ తీర్పు కోసం వెయిట్ చేద్దాం. Thank you. Please subscribe our channel and support me.